బ్లాక్.
బ్లాక్ అమ్మా. బ్లాక్.
దీంట్లో లేవు, రెండు రంగులు లేవు. ఆ రంగే.
ఇంకేంటంటే వైటా, బ్లాకా?
బ్లాక్.
ఇదిగో. షబ్బా. ఇప్పుడే బేరం వస్తే పొద్దున్నుంచి ఎండలో తిరిగి తిరిగి కాస్త ఇదిగా ఉంది. షాపులోకి ఇప్పుడే వచ్చాం. నేను చెప్పేది ఏంటంటే, రియల్ ఎస్టేట్ ప్రజెంట్ ఇప్పుడు రియల్ ఎస్టేటు చేస్తున్నాము. 100 గజాల్లో విజయవాడలో శ్రీనివాస మహల్ దగ్గర నెహ్రూ బొమ్మ వెనకాల 100 గజాల బిల్డింగ్ ఉంది. 50 లక్షల పైనే అంటున్నారు. 16,000 రెంట్లు వస్తున్నాయి అక్కడ ఒకటి. నెక్స్ట్ మన బంగారాయకొట్టు సందు, విజయవాడ బంగారాయకొట్టు సందు దగ్గర 70 గజాలు, 70 గజాలు ఉందండి. 70 గజాలు వచ్చి ఆయన 35 లక్షలు చెప్తున్నారు. ఓల్డ్ కన్స్ట్రక్షన్ అది, పక్కా రిజిస్ట్రేషను. ఎవరైనా కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు చూపిస్తాను. కాకపోతే మీరు నా మెసేజ్ పెడితే. నెక్స్ట్ ఇంకోటి, మన విజయవాడ మన లంబాడిపేట ఐడియా ఉంది, ఐడియా ఉంటే లంబాడిపేట అక్కడ సుమారు 70 గజాలు ఇల్లు ఉంది. 70 గజాలు ఆయన 35 లక్షలు చెబుతున్నారు. ఆయన మామూలుగా మాటల్లో కూర్చుంటే ఏమైనా 32 అలాగా రావచ్చు ఖచ్చితంగా. మీరు నాకు సంప్రదించండి. ఇప్పుడే ఎండలో మా
సీలింగ్ చేసే వాళ్ళు ఎవరన్నా ఐడియా ఉన్నారా? సీలింగ్ చేసే వాళ్ళు ఎవరన్నా ఐడియా ఉన్నారా?
ఎన్ని ప్లాట్లు చేయాలి?
అంటే రూమే ఇగో ఇంత కూడా ఉండదు. ఒక రూమ్ రేకుల షెడ్. నుండి ఈ రోజు అయిపోవాలి పని, అందుకని అర్జెంట్. ఈ రోజు కానీ రేపు స్టార్ట్.
ఇప్పటికిప్పటికి రారమ్మా.
అంటే ఇప్పటికిప్పుడంటే కాదులే, ఒకసారి అడగాలి.
అంటే రారు ఇప్పటికిప్పటికి.
ఆ?
ఏదైనా వారం 10 రోజులు పట్టింది.
అప్పుడు అంతే.
ఒక వారం 10 రోజులు. తర్వాత నైనవరం విజయవాడకి 5 కిలోమీటర్లు నైనవరంలో ఉందండి. నైనవరంలో 130 గజాలు ఉంది స్థలం. 100 గజాలు ఉన్నాయి. గజం కేవలం 11,500 రూపాయలు మాత్రమే. మీకు కావాల్సిన వారు నాకు మీరు మెసేజ్ పెడితే ఇప్పుడే ఎండలో తిరిగేసి వచ్చాను. చాలా ఘోరంగా ఉంది ఎండ. అలాగే మీకు నైనవరంలో 11,500 గజం, అట్లాగే 25,000 వరకు కూడా ఉంది గజం. మీరు ఎవరైనా కావాలని అంటే సంప్రదించండి. షాపుగా పెద్దగా నడవట్లేదు, మళ్ళీ ఇదేమైనా చేస్తే ఏమైనా తులమ పొలమ వస్తుందని చెప్పన్న దాంతో ఈ రియల్ ఎస్టేట్లో దిగాము. అపార్ట్మెంట్ ఉంది. అపార్ట్మెంట్ కూడా కావాలంటే మీరు నాకు మెసేజ్ పెట్టండి. అది కామకోటి నగర్, విజయవాడ. ఆయన ఫైనల్గా 42 లక్షలు చెప్తున్నారు. 42 లక్షలు. మీరు మెసేజ్ పెడితే నేను మా ఏరియా కూడా మీకు చెప్తాను. చిట్టి నగరు సొరంగం దగ్గరే మాది. రండి, కావాల్సిన వాళ్ళు. నేను ఫ్లాట్లు కానీ, స్థలాలు కానీ, ఇల్లులు కానీ ఏమైనా ఉన్నా మీకు నేను చూపిస్తాను. అమ్మో, ఎండ బాగా అదిరిపోతుంది. ఎండ బాగా, అమ్మో ఎండ బాగా ఉంది, అదిరిపోతుంది. మీకు కావాల్సిన వాళ్ళు ఇల్లు నీకు చెప్పాను ఆల్రెడీ. ఇప్పుడు ఇంతకుముందు నేను, ఇప్పుడు ఎవరో మళ్ళీ చూస్తున్నట్టున్నారు. ఇంతకుముందు నేను చెప్పాను 30 లక్షల్లో కూడా ఉంది ఇల్లులు, అలాగే స్థలాలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా సంప్రదించండి. సంప్రదిస్తే నేను చూపిస్తాను. ఇందులో మాయా లేదు, మోసం లేదు. అది ఖచ్చితంగా రండి. 100 గజాలు ఉంది, 150 గజాలు ఉంది, 200 గజాలు కూడా ఉన్నాయి. స్థలాలు కావాలంటే స్థలాలు, ఇల్లులు కావాలంటే ఇల్లులు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు వస్తే నేను చూపిస్తాను. మాది విజయవాడ చిట్టినగర్ సొరంగం దగ్గర మాది ఇల్లు. ప్రజెంటు ఈ షాపు కూడా మర్చిపోయిన, ఆ మధ్యన బేరం పెట్టాను. ఇది కూడా మీకు ఎంత కావాలంటే అంత నేను చూసి ఇచ్చేస్తాను. నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. ఎండాకాలంలో ఎటు తిరగాలన్నా కూడా అమ్మో చాలా ఘోరంగా ఉంది ఎండ. కాబట్టి ఇల్లు స్థలాలు ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి. 30 లక్షల నుంచి ఉన్నాయి. 30 ఏంటి, 15 లక్షలు కూడా ఉంది. అంటే ఒక 30 మెట్లు పైనలో, ఒక 30 మెట్లు పైన ఉంది. దాదాపు 15 లక్షలు ఫైనల్, ఇంకా తగ్గేదేం లేదు. 30 లక్షల్లో 2 పోర్షన్లు రేకుల షెడ్ ఉంది. రేకుల షెడ్డు 100 గజాలు మన సితారా సెంటర్ ఎన్ కన్వెన్షన్ ఆపోజిట్లో ఉంది. ఎండ తీవ్రత బాగా ఉంది. దయచేసి ఎవరు కూడా ఏదైనా పనుంటే తప్ప ఎండలో ఎక్కువగా తిరగమాకండి. నిన్న వాన పడింది కదా, ఆ వాన ప్రభావం ఈరోజు చూసారా ఎండ ఎలా ఉందో చంపేస్తుంది. మీరు 15 లక్షల్లో ఇల్లుంది, 30 లక్షల్లో ఉంది, 48 లక్షల్లో ఉంది, 50 లక్షల్లో ఉంది ఇల్లు. కావలసిన వారు సంప్రదించండి.
ఆన్లైన్లో అందరూ చూస్తున్నట్టున్నారు మీరు. అబ్బో, ఖచ్చితంగా రండి. దీంట్లో మాయా లేదు, మోసం లేదు. చూపిద్దాం. ఇల్లులు ఉన్నాయి మన దగ్గర, స్థలాలు ఉన్నాయి. ఈ షాపు కూడా అమ్మకం పెట్టాను. ఈ షాపు కూడా ఇచ్చేస్తా సింపుల్గా 70,000కి ఇచ్చేస్తాను. 70,000కి ఈ షాపు ఇచ్చేస్తాను. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడే పొద్దున్నే వెళ్ళి చూసి వచ్చాను. 15,000 ఇల్లు ఉన్నాయి. 15,000లో ఉంది, 30 లక్షల్లో ఉంది. సారీ, 15 లక్షల్లో, 15 లక్షలు, 15 లక్షల్లో ఉంది ఇల్లు. 30 లక్షల్లో ఉంది, 50 లక్షల్లో ఉంది, 48 లక్షల్లో ఉంది, 16 లక్షల్లో ఉంది. కావాల్సిన వారు నాకు మెసేజ్ పెట్టండి. నా ఫోన్ నెంబరు 9849139552. నా పేరు శ్రీనివాసరావు. ఇల్లు కావాలన్నా, స్థలాలు కావాలన్నా ఉన్నాయి, సంప్రదించండి. తక్కువలో ఉన్నాయి. 15 లక్షల నుంచి ఉంది, 30 లక్షలు, 48 లక్షలు, 50 లక్షలు, 16 లక్షలు, 30 లక్షల్లో కూడా ఉన్నాయి. విజయవాడ స్థలాలు కూడా తక్కువలో కూడా ఉన్నాయి. స్థలాలు కూడా ఉన్నాయి తక్కువలో. నైనవరం విజయవాడకి 6 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. 10,000 నుంచి, 10,000 రూపాయల నుంచి ఉన్నాయి. 600 గజాలు ఉంది, 10,000 రూపాయలు కేవలం. సంప్రదించండి. తక్కువలో ఉన్న ఇల్లులు 15 లక్షలు, 16 లక్షలు, 30 లక్షలు, 28 లక్షలు, 48 లక్షల్లో కూడా, 50 లక్షల్లో కూడా ఉన్నాయి. మీకు తక్కువలో కావాలంటే మెసేజ్ పెట్టండి నాకు. మీకు నేను చూపిస్తా ఇల్లులు.
అలాగే షాపు కూడా బేరం పెట్టాను. మొత్తం కూడా షాపు చూడండి. ఈ సరుకు మొత్తం కూడా కలిసి కౌంటరు సరుకు మొత్తం కలిపి 70,000కి ఇచ్చేస్తా. ఫైనల్ ఇది, ఇంక దీంట్లో తగ్గేది ఏం లేదు. వస్తే మీరు నేను చూపిస్తాను. రండి, రియల్ చేస్తున్నాను నేను. 16 లక్షలు, 18, 17 లక్షల్లో కూడా ఇల్లు ఉన్నాయి. 48 లక్షలు, 50 లక్షలు. స్థలాలు కావాలన్నా తక్కువలో ఉన్నాయి. విజయవాడ నుంచి 6 కిలోమీటర్లే నైనవరం. కేవలం గజం 10,000 రూపాయల నుంచి ఉంది. 10,000 రూపాయల నుంచి మీరు 6 కిలోమీటర్లోనే, మీరు పెద్దగా దూరం కూడా వెళ్ళవసరంలా, కేవలం 6 కిలోమీటర్లోనే 10,000 రూపాయల నుంచి ఉన్నాయి. మీరు సంప్రదిస్తండి, నాకు మెసేజ్ పెట్టండి, నేను మాకు కావాలంటే మీకు నేను చూపిస్తాను. మీరేమి మీ బండ్లు ఏమి అక్కర్లే కదా, నా దగ్గర 2 వీలర్ బండి ఉంది నాది, నా బండి మీద చూపిస్తా. నా చిట్టి నగర్ సొరంగం దగ్గర నూకాలమ్మ గుడి ఉంటుంది, దాని ఆపోజిట్ నాది. అక్కడికి రండి. అది తక్కువలో ఉన్నాయి ఇల్లులు, స్థలాలు ఉన్నాయి. కాబట్టి కావలసిన వారు సంప్రదించండి. ఇల్లులు కావాలన్నా ఓకే.